సార్ ఇదిగో చూడండి సార్, చుట్టుకొంది వెళ్ళే దారి బ్రిడ్జి కలవర్టు చూస్తేనే చాలా ముక్కలు ముక్కలు విరిగిపోవడం అయ్యింది. మరి ఈ బ్రిడ్జి అయితే కాయాలనేసి మాకు వెంటనే బ్రిడ్జి సంధించాలనేసి కోరుకుంటున్నాం సార్. చక్కగా మాకు బ్రిడ్జికి ఇక్కడ కట్టి ఇవ్వాలనేసి ఇప్పుడు మనకి వెళ్ళే దారి కూడా లేదు సార్. ఇదే ఒక దారి సార్ చూడండి. తప్పకుండా మాకు వెంటనే బ్రిడ్జి కలెక్టర్ కానీ పిఓ గారు కానీ వెంటనే మాకు ఇది సంధించాలనేసి కోరుకుంటున్నాం సార్. చూడండి, తప్పకుండా ఇది మాకు బ్రిడ్జి వెంటనే సెలెక్ట్ చేయాలనేసి కోరుకుంటున్నాం సార్. బ్రిడ్జి ఇక్కడ మనకి ఆవులు కానీ ఏదో కానీ మనకి మనుషులు దాటడానికి కూడా దారి లేదు సార్. ఇది ఒకే ఒక దారి సార్. ఇది చూడండి, తప్పకుండా వెంటనే మాకు ఒక నెల కాకుండానే మాకు వెంటనే బ్రిడ్జి సంధించాలనేసి కోరుకుంటున్నాం సార్. తప్పకుండా మాకు బ్రిడ్జి కావాలనేసి మాకు కలెక్టర్ గారికి నమోదు చే మన మనవి చేసి నేను చెప్తున్నాను సార్. నా పేరు కుర్ర గోపాల్ సార్, బుంగపుట్ పంచాయతీ వార్డు నంబర్ని సార్. ఈ వీడియో తీసి పెడుతున్నాను సార్. తప్పకుండా మాకు బ్రిడ్జి సంధించాలనేసి కోరుకుంటున్నాం సార్. చుట్టుగుంది వెళ్ళే రోడ్డు సార్. ఇది ఒక కలవర్టు మొత్తం పోగొట్టేసింది సార్. ఇప్పుడు ఆవులు దాటించడానికి కానీ మనుషులు దాటడానికి కూడా దారి లేదు సార్. అలాగ అయిపోయింది సార్. చూడండి, తప్పకుండా మాకు బ్రిడ్జి కావాలనేసి మేము మనవి చేసి కలెక్టర్ గారికి నమస్కారం పెట్టి నేను మాట్లాడుతున్నాను సార్. కలెక్టర్ కానీ పిఓ గారు కానీ మాకు వెంటనే మాకు బ్రిడ్జి కావాలనేసి మనవి చేసి మాట్లాడుతున్నాను సార్. నేను కుర్ర గోపాల్ సార్, బొర్రమామిడి గ్రామం విలేజు, బుంగపుట్టు పంచాయతీ, కుర్ర గోపాల్ని వార్డ్ నెంబర్ని నేను సార్. చూడండి, తప్పకుండా మాకు బ్రిడ్జి సెలెక్ట్ చేయాలనేసి కోరుకుంటున్నాం సార్. కలెక్టర్ గారికి నేను నమస్కరించి మాట్లాడుతున్నాను సార్. వెంటనే మాకు బ్రిడ్జి సెలెక్ట్ చేయాలి సార్. చూడండి, ఇది మనుషులు దాటడానికి దారి లేదు సార్. చూడండి సార్, బ్రిడ్జి మొత్తం పోగొట్టేసింది సార్. ఆవులు దాటించడానికి లేదు, మనుషులు దాటడానికి కూడా దారి లేదు సార్. బ్రిడ్జి మొత్తం పోగొట్టేసింది సార్. ఇలాంటి కలవార్డులు అసలు కాయే కాయదు సార్. మాకు వెంటనే బ్రిడ్జి సెలెక్ట్ చేయాలని కోరుకుంటున్నాం సార్. చాలు. మనుషులు చూడండి సార్, ఇది మనుషులు వస్తున్నారు, మనుషులు దాటడానికి దారి లేదు సార్. అలా అయిపోయింది సార్ బ్రిడ్జి. మనకి వెంటనే మాకు బ్రిడ్జి సెలెక్ట్ చేయాలనేసి మనవి చేస్తున్నాం సార్. చూడండి, మొత్తం పొలాలు గట్రా మొత్తం పోగొట్టేసింది సార్. చూడండి, ఇదిగో ఇలాంటి కలవార్డు అయితే అసలు కాయే కాయదు సార్. మాకు ఇక్కడ బ్రిడ్జి సెలెక్ట్ చేస్తే తప్ప బ్రిడ్జి కాయదు సార్. చూడండి, ఈ మొత్తం మనుషులు కూడా ఇది ఇలా దాటడానికి దారి లేదు సార్. అలా అయిపోయింది సార్. చూడండి, చూడడానికి ఇది చిన్న గడ్డలాగా కనిపిస్తుంది సార్. బ్రిడ్జి మొత్తం పోగొట్టేసింది. చాలా వర్షాకాలంలో అయితే చాలా పెద్ద గడ్డ వస్తుంది సార్. చూడండి, ఇక ముంచెముడు విలేకరు కూడా కొద్దిగా చూసి మనకి ఈ కలవర్టు చూసి మనకి న్యూస్ కూడా రాయాలనేసి నేను మనవి చేస్తూ మాట్లాడుతున్నాను సార్. నా పేరు కుర్ర గోపాల్ సార్. చూడండి, బుర్ర మామిడి విలేజ్, బుంగపుట్టు పంచాయతీ, బుంగపుట్టు వార్డ్ నెంబర్ని సార్ నేను. చూడండి, ఇది కలవర్టు చూస్తే మొత్తం శిథిలిపోయింది సార్. చూడండి, అస్సలు ఇక్కడ మనుషులు దాటడానికి కూడా దారి లేదు సార్, అలా అయిపోయింది సార్. ఇది.